హలో, మిమ్మల్నేనండి. అందరికీ నమస్కారం. ధూప దీప ఏకాగ్ర చిత్తం. మనం నిత్యం చేసుకునే పూజలలో, శుభకార్యాలలో దీపధూపాలు చూపిస్తాము. అయితే అవి కేవలం భగవంతుడికి అలంకారమే అనుకుంటే అది అజ్ఞానము. వాటి వెనకాల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం అగరబత్తి వెలిగించినప్పుడు అక్కడున్న వాతావరణం అంతా ఆహ్లాదకరంగా మారుతుంది. అంతేకాకుండా ఎప్పుడైతే వాతావరణం ఆహ్లాదంగా ఉంటుందో మన మనసు, ఆత్మ ఆనందంగా ఉంటాయి. మనం ఆనందంగా ఉండగానే మన చిత్తము ఆధ్యాత్మిక వైపు ప్రయాణం చేస్తుంది. ధూపం వేసినప్పుడు ఆ పొగ మన శ్వాసకోశ నాళాలకి చాలా మంచిగా పనికొస్తుంది. అంతేకాకుండా కళ్ళకు కూడా చాలా మంచిది. జీర్ణాశయానికి ఇంకా మంచిది. జీర్ణం కూడా చక్కగా జరుగుతుంది. అదే దీపం పెట్టినప్పుడైతే అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ అని దీపానికి నమస్కరిస్తాము. అంటే అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకి, అంధకారం నుంచి వెలుగులోకి వెళ్ళాలని కోరుకుంటాము. ఆ దీపదర్శనమే మన కళ్ళకి ఎంతో మంచిది. అంతేకాకుండా మనం నెయ్యితోటి, నువ్వుల నూనెతోటి దీపాన్ని వెలిగించినప్పుడు అక్కడ వాతావరణంలో ఉన్న చిన్న చిన్న సూక్ష్మ క్రిముల్ని అవి నశించేటట్టు చేస్తుంది. దీని వెనకాల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందువల్ల మన పెద్దలు చెప్పిన ప్రతి దానిని మనం అనుకరించినట్లయితే మనకి మేలు జరుగుతుంది. ఓం తత్సత్.